హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే బీరకాయ తొక్కతో పచ్చడండి. ఎంత రుచిగా ఉంటుందంటే అసలు ఫస్ట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మనం బీరకాయ తెచ్చుకుంటాం కదండి, ఆ బీరకాయతో కాయ కన్నా తొక్కతో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేను హాఫ్ కేజీ బీరకాయ తీసుకొచ్చాను. ఆ బీరకాయ తొక్కలు అవి నీట్గా కడిగేసి ఇట్లాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దానికి 4 టమాటాలు, ఒక 50 గ్రాముల దాకా వేరుశనగ పప్పులు, దానికి సరిపడా ఎండుమిర్చి, కొంచెం తెల్లగడ్డ జీలకర్ర అండి, కొంచెం చింతపండు, అంతే. చిన్న నిమ్మకాయ చింతపండు సరిపోతుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆయిల్ విట్టెక్కంగానే మనం తీసుకున్న వేరుశెనగ గుళ్ళు అయితే వేసి వేయించేసుకుందాము. ఇట్లా కొంచెం 50 గ్రాముల తీసుకొని వేసుకుంటే పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు అయితే అసలు రోటి పచ్చడి తినాలనుకుంటున్నామండి. అంటే బీరకాయ తొక్కులతో, వేరుశెనగ గుళ్ళతో, టమాటాలు వేసి, ఎండుమిర్చితో, తెల్లగడ్డ జీలకర్ర వేసుకొని ఆ రోట్లో కచ్చి బిచ్చిగా బాగా దంచేసి వేడి వేడి అన్నంలో తినాలనుకుంటున్నాము. అందుకనే ఇవాళ రోటి పచ్చడి చేస్తున్నానండి. ఇట్లా వేరుశెనగ గుళ్ళు ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని పక్క తీసి పెట్టేసుకుందాం. చాలామంది బీరకాయ తీసుకొచ్చుకున్నప్పుడు ఆ తొక్క అనేది ఎక్కువ మంది చేసుకుంటారండి. కొంతమంది తెలియక మరో ఇష్టం లేక పడేస్తుంటారు. కానీ పడేయకుండా ఇట్లా ఒకసారి చేసుకొని చూడండి. ఎప్పుడు బీరకాయ తెచ్చుకున్నా కర్రీ చేసుకోగానే ఈ పచ్చడి కూడా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. నేనైతే 10 ఎండుమిర్చి తీసుకున్నాను. ఆ ఎండుమిర్చి కూడా ఇట్లా బాగా వేయించేసుకోవాలి. మనం 10-15 ఎండుమిర్చి అని కాదండి, మనం తీసుకున్న బీరకాయ తొక్కుకి ఆ శనక్కాయ పప్పులు టమాటాలకి సరిపడా కారం, దానికి కొంచెం చింతపండు కూడా సరిపడా వేసుకుంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది అనమాట. కారం ఎక్కువైనా రుచి ఉండదు, తక్కువైనా రుచి ఉండదు అనమాట. ఇట్లా మనం సమానంగా తీసుకొని ఈ విధంగా అన్నీ వేయించి పెట్టేసుకోవాలి. ఇదే బాండిట్లో ఇప్పుడు ఉన్న ఆయిల్లో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి బీరకాయ తొక్కులు, నీట్గా కడిగేసి అవి కూడా వేసేసి బాగా వేయించేసుకోవాలండి. వేయించేసుకోవాలంటే వడియాల్లా కాదండి, బాగా మగ్గిపోవాలా. ఈ తొక్కలు వస్తాయి ఇప్పుడు ఉన్నా కదండి, దాంట్లో ఆఫ్ అయిపోతాయి అనమాట. బాగా మగ్గి అట్లాగా వేగిపోవాలి మొత్తము. దీంట్లోకి వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకున్నామంటే అసలు ఇంక ఏ కూరలున్నా కూడా పక్కకి తోసేయడమేనండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇట్లా మొత్తం మనం ఈ విధంగా బాగా మగ్గిపోవాలండి. తొక్క అనేది అసలు గట్టిగా ఉండకూడదు. చూసారు కదా ఫస్ట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందో మీకే అర్థమై ఉంటుంది. ఈ విధంగా ఆఫ్ అయిపోవాలన్నమాట మొత్తం మనకి. ఇట్లా అయినాక వేగినాక తీసి పెట్టేసుకోవడమే.
ఇట్లా మొత్తం ఆ విధంగా వేయించేసుకున్న ఈ బీర తొక్కలను కూడా తీసి పక్కకు పెట్టుకొని, ఇప్పుడు మనకి ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలని వేసేసుకుందాం. మనమైతే ఈ పచ్చడిని తాలింపులు అట్లా ఏం పెట్టం కాబట్టి ఆయిల్తోనే వేయించుకుంటే బాగుంటుందన్నమాట. పచ్చడి కూడా రుచిగా ఉంటుంది. మనకి ఏంటంటే పచ్చడి కూడా పాడవదు అనమాట. మనం ఇప్పుడు తాలింపు ఏం పెట్టమండి దీన్ని. ఇవన్నీ బాగా మగ్గనిచ్చి వేయించి రోట్లో వేసి దంచేసుకొని తినడమేనండి. దీనికి తాలింపు ఏం అవసరం లేదు. తాలింపు ఏం అవసరం లేదని అనుకుంటున్నారు, ఏం బాగుంటుంది అనుకోబాకండి. దీనికి తాలింపు లేకపోయినా కూడా నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఈ టమాటాలను కూడా ఇట్లా బాగా మగ్గనిచ్చేసుకుందాం. కొంచెం టమాటాలు వేసినప్పుడు చింతపండు కూడా మనం నానబెట్టుకున్నాం కదండి, నిమ్మకాయ సైజులో సగం చింతపండు అది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇట్లా టమాటా అంతా బాగా మగ్గనిచ్చేసుకున్నాక ఆ చింతపండు కూడా వేసేసుకొని అది కూడా ఇట్లా బాగా కలిపేసుకుందాం అనమాట. చింతపండు కొంచెం నీళ్ళల్లో అట్లా నానబెట్టాక ఈ చింతపండుని, అంటే ఎక్కువ నీళ్ళలో కదండి, కొంచెం కడిగేసి ఒక ఆ చింతపండు తడిచేంత వరకు నానబెట్టుకుంటే ఈ టమాటాలతో పాటు అది కూడా ఉడకనిచ్చేసుకుందాం. అప్పుడైతే మనకి బాగా మెత్తగా ఉడికిపోద్ది. ఎక్కడ చింతపండు అనేది రోట్లో మనం దంచుకున్నా కూడా ఎక్కడ చింతపండు చింతపండుగానే తగలదనమాట. చాలా బాగుంటుంది. చూడండి, చింతపండు టమాటా రెండు పేస్ట్ లాగా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు టమాటా కూడా మనకి వేగిపోయినట్టేనండి. ఇంతేనండి, ఇంక మనకి స్టవ్తో అయితే పని లేదు, ఇంక తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం రోటి కాడికి వెళ్ళిపోయి రోట్లో వేసి కచ్చి బిచ్చిగా దంచేసుకోవడమేనండి. ఎండుమిర్చి వేసేసుకొని ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం తెల్లగడ్డ, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఉప్పు, జీలకర్ర, ఎండుమిర్చిని బాగా దంచేసుకోవాలండి. ఇట్లాగ బాగా రోట్లో వేసి మూడు బాగా మెత్తగా దంచుకున్నాక మనమైతే వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకోవాలి. దీంట్లో బాగా మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టేది ఏంటంటే దంచేటప్పుడు ఆ వేరుశెనగ పప్పు గుళ్ళేనండి. ఆ వేరుశెనగ గుళ్ళు దంచినప్పుడే కొంచెం మనకు టైం పడుతుంది. మిగతాదంతా మెత్తగా బాగా నలిగిపోతాయి. ఒకవేళ నలగకపోయినా సరే ఆ బీరకాయ తొక్కులు అక్కడక్కడ తగులుతుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఈ వేరుశెనగ గుళ్ళు మటుకి మెత్తగా గంధంలా దంచుకుంటేనేనండి మనకు బాగుండేది. ఇప్పుడైతే ఇవి కూడా వేసేసుకొని బాగా దంచేసుకుందామండి మెత్తగా. ఇది మటుకు చాలా మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ ఒకటే మనకి ఒక్క 2 నిమిషాలు టైం పడుతుంది. మిగతా అంతా మనకి పచ్చడి అయితే ఈజీగా అయిపోద్ది అనమాట. ఇట్లాగే రోట్లోనే దంచుకోవాలని ఏం లేదండి, మీరు మిక్సీకి కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఫస్ట్ ఎండుమిర్చి, వేరుశెనగుళ్ళు, ఉప్పు, జీలకర్ర అవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే తెల్లగడ్డ అన్నీ వేసేసి ఇట్లా బాగా మెత్తగా పొడిలా మిక్సీ పట్టేసుకున్నాక తర్వాత ఆ బీరకాయ తొక్కులు, ఆ టమాటాలు వేసేసుకుని ఒక్క రౌండ్, ఎక్కువ అవసరం లేదు, ఊరిని అట్లా ఒక్క రౌండ్ తిప్పేసుకున్నారంటే సరిపోతుంది అనమాట. మిక్సీ పట్టే వాళ్ళు అయితే, రోట్లో దంచుకున్న వాళ్ళైతే ఈ విధంగా చేసుకోండి. ఇట్లా మనం మెత్తగా బాగా దంచేసాక మనం ఈ బీర తొక్కులు కూడా వేసేసుకుందాం. ఈ బీర తొక్కుల్లో కొంచెం చెమ్ము ఉంటుంది కదండి, కొంచెం అక్కడక్కడ ఏమన్నా ఒక పలుకులు అట్లా ఉన్నా కూడా వేరుశనగకాయ గుళ్ళు మెత్తగా అయిపోతుంది మనకి. రోట్లో దంచడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి మనకి, అలవాటు తప్పిపోయింది. ఇప్పుడు ఏదైనా మిక్సీకి వేసేసుకుంటున్నాము. అప్పుడప్పుడు ఇట్లాగా మనం ఆ రుచులు మర్చిపోకుండా ఈ విధంగా కొంచెం అప్పుడప్పుడు దంచుకొని తింటుంటే నోటికి చాలా కమ్మగా ఉంటుంది కదండి పచ్చళ్ళు అయితే, రోటి పచ్చళ్ళు. ఇది ఇట్లాగే మనం ఫ్రిడ్జ్లో అట్లా పెట్టకపోయినా సరే అండి, 1 వీక్ అంటే ఒక వారం ఖచ్చితంగా పాడవకుండా ఉంటుందండి ఈ పచ్చడి. దీంట్లో మనం అసలు నీళ్ళే వాడలేదు కదండి, టమాటాల్లో ఉన్న వాటరు, మనకి బీర తొక్కుల్లో ఉన్న చెమ్మ అదే సరిపోయిందనమాట. దీంట్లో మనం కొంచెం కూడా నీళ్ళైతే పోయలేదు, మీరే చూస్తున్నారు కదా. ఈ విధంగా చేసుకుంటే మటుకి పచ్చడి అస్సలు పాడవదు, బాగుంటుందన్నమాట. ఆ బీర తొక్కులను కూడా మనం బాగా కచ్చిపిచ్చిగా దంచేసి ఈ విధంగా టమాటా ముక్కలు కూడా వేసేసి ఆ చింతపండు టమాటా మొత్తం బాగా ఉడికిపోయింది కాబట్టి మనమైతే ఎక్కువసేపు అట్లా దంచాల్సిన అవసరం లేదండి. ఒక 2-3 తిప్పులు ఇట్లా తిప్పామంటే చాలండి, రోట్లో బాగా మెత్తగా అయిపోతుంది అనమాటకి. మనకి ఇప్పుడు మనకు మొత్తం పచ్చడి అంతా కలవాలి కాబట్టి ఒక్క నిమిషం అట్లా దంచేసుకుందాం, అంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎక్కువ రుచితో బీరకాయ తొక్కు పచ్చడి అయితే మనం ఎంతో రుచిగా చేసేసుకున్నాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఇట్లా చేసుకోవాలి, అంత రుచిగా ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ అందించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇట్లాంటి పచ్చళ్ళు ఎన్నెన్నో మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా ఏమైనా వెరైటీ కావాలన్నా చేస్తాము. మీకు ఈ పచ్చడి కావాలి, ఈ కూర కావాలని చెప్పండి, మెసేజ్ పెట్టండి, మనకి తప్పకుండా మేము చేసి మీకైతే పెడతాము. అంతా బాగుంటుందండి. చూసారుగా, ఎంతో రుచికరమైన బీర తొక్కు పచ్చడి. అప్పుడే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఫస్ట్ అయితే నేను వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని టేస్ట్ చేసేస్తా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. Thank you for watching.